రామరాజులేరా
కొడుకులన్నామా రామరాజు రామా
ధర్మసింగోరా అన్నల తమ్ములము
అన్నదమ్ములు రామేమో.
రాజు పేరు చెప్పి కళ్ళు రాళ్ళను
పేరు చెప్పేది
ధర్మసింగారాజు పేరు చెప్పి తండే మూలను
ధర్మజంగారాజ పేరు చెప్పేది దండే కోలన రామన్య
రత్నత్రి పన్నీరు కులమోలో రాజులో పుడితి మీరా.
ఇటువంటి వారక్రమ చేత ప్రజల పుట్టిటారా మేము.
అవును మహామంత్రి, అవునా మహామంత్రి?
కాదా
ఏమిరా?
నువ్వు కాదు, నువ్వు ఎక్కువ కూడా రసపతి పన్నీరు కూడా పుట్టింది. మేమంతా పాలక కులంలో పుట్టామే, బాగా కులం ఉందా?
అవునా? ఏమిరా?
రసపత్తి పన్నీరు కులం రసపత్తి. ఎట్లా నా కొడుకులు హాస్పిటల్లో పుట్టేస్తున్నారు ఇప్పుడు.
అయ్యో
తినే తినే అబ్బా
ఎక్కడ వాడు?
మీరేమో చంపేస్తారు అయిపోతుందా?
అయ్యో భూపతి గర్భమందున రాజులు పుట్టి ఉన్నాము కదా.
గర్భమందున మీ నాయనకి ఇద్దరు కొడుకులే.
అవును.
అట్లా చెప్పు చాలులే.
ఆయనను
అట్లా తెలపండి నింది సూర్యచంద్రరాజు అంటే మీరు
సోరసింగరాజు, ధర్మసింగరాజు ఇరువురు అన్నల కమలము.
ధనసింగరాజు నువ్వే అట్లా చెప్పు.
అవును. ఆవిడ మహామంత్రి.
అందుకే నీకు మంత్రుడు మూడు వేసుకోరని ఓటర్ కూడా తగ్గిస్తావు.
ఎవరు ఎవరు ఈ హాస్త కొడుక
ఆరు తీసేయమని చెప్పు.
మెడ మీద తల చేస్తాను కొడుక.
ఇది చేస్తావా? నేను ఇంకో రకం వద్దులే.
అయినా ఆవిడ మహామంత్రి.
అబ్బా
ఆయనను మాయండైన సూరసింగరాజు గారు చెప్పగా జల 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 చుట్టలు రాలుడు.
పేరు చెప్పుగా. ఏ పరికరం నా కొడుకుల రాలిపోతాయి. ఒకటి ఉంటే చెప్పు చుక్కలు కూడా.
మూర్ఖుడా!
అదే పరికరం.
ఆయనను మేము యుద్ధానికి పోయాను మన కొడుక.
ఓహో, అంటే ఆ సమయంలో ఇంకా మీ పేరు చెప్తే
అవును. ఆయనను ఈ ధర్మసింగరాజు పేరు చెప్పగా దండు ఒక్కసారిగా కూలుడు.
మీ బతుకు 30 మంది లేదు, ఈంది పోపాలే. అదే దండు కూలిపోతుంది దావిడిపోతే ఏం చెప్తాను నేను.
అవునా మహామంత్రి?
అవునా?
ఆయనను ఇటువంటి రసత్రి పన్నీరు కులములో రాజులై పుట్టి ఉన్న మన మహామంత్రి.
రసపత్రి పన్నీర్.
అవును,
రసపత్రి పన్నీర్.
రసపత్రి పన్నీరు కులములు.
మీదే కులం రప్పయ్య సేన, నీ కులమే లేదా? నువ్వు మర్చిపెట్టవురా. అదే నీ గాలి మీద చేయము. ఈ బడాయికరం ఉండ కాబట్టి మిడతలే నిన్నంటానా?
మంచి తీసినారు నా కొడుక.
మిడత మిడత.
అవును కదా?
అవునప్ప. ఇంకను మీ యొక్క పరికరం కూడా ఇంకా తెలపండి.
ఆయనను అవును కదా? ఇక్కడ ఆలోచించుదువా?
తెలపండి ప్రభు.
భారత వీర కుమార ఎవరము తెలుసదూరా
భారత ఏర కుమార ఎవరమ తెలపారా నేరా
పాదచంటేనే వేలుతున్నామే పాద పాదగాళ్ళు
పాత జయో ఏలుతున్నామే పాత పాలకలో మేము
రామచంటేనే వేలుతున్నామే రామరాజులేరా
రామచంద్రయో ఏలుతున్నదే రామరాజులారా మేము
ఇటువంటి పరాక్రమతోన కోటలు వేలుతోము
ఇడమాదే భారతమజేత రాజమయేలురా మేము.
ఆవిడ మహామంత్రి ఆయనను అటువంటి పాత చర్చ వేలుతున్నా పాత పాలిగాళ్ళం ఈ రామచర్చ వేలుతున్నా రామరాజులుగా మేము.
అయ్యా మహానుభావ వెళ్తున్నా. అవునప్ప, అంటే ఆ పాత పెడుతున్న పాత పాలగాలు మీరే, ఈ యొక్క రామచంద్ర కూడా వెళ్తున్నా రాజుగాలు రామరాజు కూడా మీరే.
అవును, రామరాజులు కూడా మేమే. అవును, ఇటువంటి పరాక్రమ చేత మా కోటలు వేస్తున్నాంరా.
మహానందమప్ప, ఆనందము తండ్రి.
ఆయనలో నా కోట విస్తీర్ణమని ఏమని తెలుసుకున్నదా?
తెలియదప్పు, అలాగే తెలిసి అలాగిస్తాం.
అలాగే మీరు హాయించుము. భారత వీర కుమార ఎవరము తెలుసదూరా
భారత ఏర కుమార ఎవర మదిల పదరాలేనా
90 రామచంద్రి కోట
రాజమనాద రామచంద్ర కోట మాద
పరమట 12 ఆమడున్నది రామచంద్రి కోట
పరమట పన్నెండామడ రామచంద్ర కోట మాద
40 ఆమడున్నది రామచంద్రి కోట
రామడనాద రామచంద్ర కోట మాద
60 ఆమడున్నది రామచంద్రి కోట.
రామడనాద పగడచంద్ర కోట మాద.
ఆవిడ మహామంత్రి, ఆవిడ మహామంత్రి అయినను నా కోట విచ్ఛిన్నము తూర్పు 90 ఆమడ, పరమట 12 ఆమడ, అడ్డం 60 ఆమడ, 60 ఆమడ
అప్ప అవునప్పు, తూర్పు 90 ఆమడ, పడమట 12 ఆమడ, అడ్డము అడ్డం పెడితే అందని కనిపి అదే కదా.
అడ్డము.
ఓ అడ్డం అంటే ఇటు పొడవు ఇట్లా అడ్డం.
అవును కదా? అవును, పరమట 12 ఆమడ చెప్పు ఉంటాను కదా, నిలువున 40 ఆమడ.
60 ఆమడ. అవునులే, 12 ఆమడ, నిలువున 40 ఆమడ.
అవును, నా కోట విస్తీర్ణము.
అప్ప
ఆవిడ మహామంత్రి.
కాదు, అంతంత పెద్ద పెద్ద కోటలు ఉన్నప్పుడు మొన్న ఏడుండి కల్చర్లో సిమెంట్ మూటలు ఉండాడు బస్ స్టాండ్ లో పెట్టుకొని బస్సులు బస్సులు అని
అవును, లేక మూర్ఖుడా, మూర్ఖుడా, ఎవరు చూసామని అనుకున్నారు?
నా నీకు ఫోన్ చేయాలి, నీకు డ్రామా పోదాం రాను అంటే ముందు నేను డ్రామా మీద బండయ్యా, మీ అమ్మకు బాత్రూమ్ లేదు కట్టిస్తున్నాను, సిమెంట్ తక్కువ వచ్చింది, కల్చర్లకు వచ్చినాను బస్సులు అదంటివే.
అవును, ఎవర్రా మూర్ఖుడా?
నువ్వు కాదు
ఎవరు చూసామని అనుకున్నారు?
అయితే ఆయన ఉండొచ్చు, అయితే నువ్వు కాదులే పో.
అవును కదా? ఆవిడ మహామంత్రి అయినను ఈ పిల్లలు ఆలోచించి ఉందవా?
అవునప్ప, అలాగే తెలపడి పురపాలకి ఇస్తాము.
కుమార
భారత కుమార తెలుపదానా నేను
లక్ష్మీదేవి అక్కల కళ్యాణ్
రామాయదేవి లక్ష్మీదేవి అక్క రామయ్య
రామాయమ్మ పేరు చెప్పాగా రాజములేను రామయ్య.
రామాయమ్మ పేరు చెప్పేది రాజమ్మ కనరా దేవా లక్ష్మీదేవి పేరు చెప్పేది దేశమోడి కనరా మధ్య
ఇటువంటి రాజముతోన కోటలు వేలుతురా.
ఎడమహాదేవ రకమదేవ రాజమయ్యరా దేవా.
ఓరి మహామంత్రి, అవునా? ఆయనను రాంభాయిదేవి లక్ష్మీదేవి ఇరువురు అక్కల చెల్లెండు.
లక్ష్మీదేవి అవునప్పా,
ఏమిరా?
అక్కల చెల్లెళ్ళు కొడుకులు ఇంతమంది పోతారు, మీరు ఎప్పుడు పోతారు? బుస్కిలయ్యా స్వామి బుస్కో.
అవును కదా. ఆయనను రాంబాయిదేవి లక్ష్మీదేవి ఇరువురు అక్కల చెల్లెళ్ళు.
వాళ్ళు కూడా కుక్కతల్లి పెట్టానా?
ఏ మూర్ఖుడా, ఒక్క తల్లి బిడ్డలు. ఆయనను మా వదిన రాంబాయిదేవి పేరు చెప్పగా రాజమేఘతలను, నా భార్య లక్ష్మీదేవి పేరు చెప్పగా భూమే గుడుగును.
పేరు చెప్పుగా. అవునప్ప, పేరు చెప్పుగా. అవునప్ప, వారిద్దరు
ఇటువంటి పరాక్రమ చేత వారి కూడా కోటలు వేస్తున్నారు రా మూర్ఖుడా.
యా కోట్లో ఏ కోట పాత కోట పెట్టినది వాళ్ళే,
ఏ రామచంచి కోటలు, రామచంచి కోటరా మూర్ఖుడా.
అంటే వాళ్ళే పాతలంగిలు అయితే
ఏమిరా పాత కన్నలు.
మాటకు ముందు మాట వెనక ఆ ప్రకారం కొడతావు నువ్వు. పిల్ల కన్నా రాళ్ళు కన్నా
మర్యాదగా చెప్పినట్లయిన బాయ్ పౌర మహామంత్రి.
అంత రోషం ఉంటే ఇప్పుడు టికెట్ పెట్టుకొచ్చిన 50 రూపాయలు భారతంగా అయితే ఏం రంగేసుకుంటే ఏం పడే చేస్తాను
ఎవర్రా ఎవర్రా మూర్ఖుడా?
నీ పెట్టుకోడు
యారు బాయ్?
నీ లేక ముందు నా కొడుక కరెంట్
ఏందిరా మాటలు?
వద్దునా వద్దునా ఆయన కొట్టుకుని వస్తున్నాడు. నీకు టికెట్ పెట్టుకొచ్చింది నేను, నీకు అన్నం పెట్టింది నేను, నీ తాగే సారే అర్థం ఇచ్చింది నేను.
ఎవరు వాయ్? ఎవర్రా మూర్ఖుడా? ఎవరు ఎవరు చూసి ఎవరంటారా వాయ్?
ఆయన తాగిందో కాదు ఆయన
అవును కదా.
ఆయన లేకపోతే మర్చిపోయినలే. ఆయన తెల్లగొట్లు నీ ఎర్రగొట్లు ఏడ రక్తంలో పడలేదు తెచ్చి ఉన్నావు.
మూర్ఖుడా, తిన్నింటి వాసనలు నా కొడుకురా నువ్వు.
ఇంకనూ తెలపండి. లేదు తండ్రి, ఇంకనూ మీ యొక్క పరాక్రమం తెలపండి.
అవునా మహామంత్రి, అయినను ఈ చోటికి నన్ను పిలిచిన వారు ఎవరు?
అవును, మీ అన్న ధనసింగరాజప్ప.
మా అన్న సూరసింహ మహారాజు పిలుచుకున్నాడా?
అవును అవును అవును.
ఎక్కడ ఉన్నారు?
ఎవరు మీ అన్న?
అవును.
రాజుగా చేరు
ఆహో,
నా తమ్ముడు దర్శకరాజు ఎప్పుడు వస్తాడని చెప్పి ఒక చేత బూంది, ఒక చేత బొగ్గులు కస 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 మింగత ఉన్నాడు.
అవునా? ఏమిరా ఏమి చేస్తున్నాడు?
మీ అన్న అదే గారెలు బూర్లు ఫోన్ చేస్తున్నాడు.
అవును కదా.
ఎప్పుడు మేకకాడికి పోయి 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 నోరు సప్పపడి తెచ్చి
మూర్ఖుడా, మా అన్న అటువంటి వాడు కాదురా మూర్ఖుడా.
మొన్న కూడా చూసి పెదమన్న జంతలో జత 10,000 జత 10,000 తక్కువైతే ఏనని తక్కువైతే ఏనని చెప్తా ఉండే.
అరే తప్పుడు ముందా, మా అన్న అలాంటి వాడు కాదురా.
ఎవరు మేకల మీద పడి కదా.
మా అన్న కోటలు వేసుకుంటాడు.